మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎవరి పేరైతే మొదటి అక్షరం ఆర్తో మొదలవుతుందో వారి స్వభావం ఎలా ఉంటుందో మరియు వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోండి. మొదటి అక్షరం ఆర్తో మొదలయ్యే వారికి దైవిక బలం హెచ్చుగా ఉండటం వల్ల వీరు ఏ పని చేసినా ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతారు. వీరు బలహీనతల్ని పట్టించుకోరు. నిత్యం వారిని వారు ప్రోత్సహించుకుంటారు. వారి గురించి గొప్పగా ఊహించుకొని విజయాలు సాధిస్తారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండాలని, ఏ ఇబ్బంది రాకూడదని ప్రతిరోజు దేవుడిని వేడుకుంటారు. వీరికి చదువుల్లో ఎదురుండదు. వీరిలో తొంభై శాతం మంది చదువుల్లో అద్భుతంగా రాణిస్తారు. మిగిలిన పది శాతం మంది మనసులో భయం పెట్టుకుంటారు. సాధిస్తానా లేదా అనే సంకోచం ఉంటుంది. మనసులో భయాన్ని వీడితే వీరు మంచి ప్రతిభావంతులుగా రాణిస్తారు. వీరు మనసు పెట్టి చదివితే చదివింది వెంటనే అర్థం చేసుకుంటారు. వీరు భాగస్వామిని చాలా మంచిగా చూసుకుంటారు. భాగస్వామికి చాలా విలువ ఇస్తారు. కుటుంబ కీలక నిర్ణయాల్లో భాగస్వామి నిర్ణయాన్ని తీసుకుంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. వీరు పుణ్యక్షేత్రాలు తిరగటం చాలా ఇష్టపడతారు. పుణ్యక్షేత్రాలను దర్శించటం వల్ల కుటుంబానికి మంచి జరుగుతుందని భావిస్తారు. విజయం సాధిస్తారు. తన వల్ల అమ్మానాన్నలకు మంచి పేరు రావాలని నిరంతరం శ్రమిస్తారు. ఎంతటి కష్టం వచ్చినా తట్టుకొని కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్తారు. వీరి ప్రవర్తనలో ఏవైనా లోపాలు ఉన్నాయని భావిస్తే వెంటనే మార్చుకుంటారు. ఇతరుల ముందు మాట పడటం వీరికి ఇష్టం ఉండదు. వీరు శారీరక శ్రమకి ప్రాధాన్యత ఇస్తారు. వీరు మొదట్లో కొన్ని కష్టాలు పడినా విజయం సాధిస్తారు. వీరికి వారు చేసే పని మీద నమ్మకం ఎక్కువ. వీరు వైఫల్యాలకు కృంగిపోరు. వైఫల్యాన్ని విజయం వైపు నడిపే వరకు నిద్రపోరు. వీరి తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు వీరిని అనేక సమస్యల నుండి రక్షిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.